ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చాము. అలిపిరి కాలినడక బాట మీద నడుస్తున్నాము. 2000 మెట్లు ఎక్కాము. మామూలుగా కాదు అసలు. మాకంటే మా పిల్లలు భార్గవగాడు, నిసిగాడు వీళ్ళే అసలు అలత రాకుండా స్పీడ్గా వాళ్ళే బాగా నడిచారు నాకంటే. నేనే పాపం అలిసిపోయి నడవలేకపోయాను. ఇక మా మామ మాకంటే మా మామే బాగా నడిచాడు, మామూలుగా కాదు అసలు. నొప్పులేవులే మేమన్నా నడవలేకపోయాను. మా భార్గవగాడు అయితే ముందే ఉంది, మా బయట అయితే ఇంక ముందే పరిగెత్తుతా ఉన్నారు, అంత స్పీడు. ఏదైనా దేవుడి మీద భక్తి ఉంటే ఏదైనా సాధించగలచ్చు అనే విధంగా అయితే ఈరోజు గతంలో నేను ఎన్నిసార్లు నేను తిరుపతి వచ్చినప్పుడల్లా ఎప్పుడైనా సరే నేనైతే నడిచే వెళ్తా. ఏ రోజు డైరెక్ట్గా కొండ మీదకి వెహికల్లో వెళ్ళా. ఎప్పుడు చూడు అలిపిరి మెట్ల మీద నడుచుకుంటా వెళ్ళేవాడిని, ఎప్పుడు ఆగేవాడిని కాదు. అసలు ఎప్పుడు ఆగడం అనేది లేదు, అసలు కూర్చుండేది లేదు. ఈసారి అయితే ఎక్కువసార్లు కూర్చోవడం, ఒక్కోసారి కానీ పనుకున్నా కానీ అంతగా ఆయాసం వచ్చినట్టు అయిపోయింది. ఎందుకంటే ఎప్పుడు తిరుమల గుడికి వచ్చిన, వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చినా సరే తిరుపతికి వచ్చినప్పుడు కొంచెం తిండి తగ్గించి, తిండి తినకుండా కొంచెం ఏదైనా వాటర్ తోటే మామూలుగా వచ్చేవాడిని. కానీ ఈసారి ఫుల్గా ఏదైతే మొత్తం ఫ్యామిలీ వచ్చాము, చపాతి, పులిహార, పెరుగన్నం అంతా తీసుకొచ్చుకున్నాము. కాణిపాకం వెళ్ళి కాణిపాకం నుంచి ఇటు వస్తా మధ్యలోనే కాణిపాకంలో ఫుల్గా తిన్నాము. తిని ఇంకా ఎక్కుదామంటే ఇంకా అసలు ఎక్కలేకపోయాను. అయితే సగం మెట్లు వచ్చాక దేవుడా నేను ఎక్కుతానా ఎక్కనని మళ్ళీ ఏడుకొండల స్వామిని మొక్కుకున్నా. మొక్కుకున్న తర్వాత ఇప్పుడు సాపీగా అంటే సాపీగా ఎక్కగలుగుతున్నా, ఏ ఇబ్బంది లేకుండా నడుస్తున్నా. ఇప్పుడైతే నాకైతే చాలా సంతోషం. ఎందుకంటే గతంలో కానీ మామూలుగా ఊరి దగ్గర కాసేపు పొలంలో నడిచినా కానీ ఒక 2 కిలోమీటర్లు నడిచినా కానీ కాళ్ళు నొప్పులు వస్తాయి. కానీ వెంకటేశ్వర స్వామి గుడి 3250 మెట్లు ఎక్కినా సరే కాళ్ళు నొప్పులు ఉండవు, మామూలు ప్రశాంతంగా వెళ్ళినట్టుగా ఉంటుంది. అది వెంకటేశ్వర స్వామి దయ అంతే. దేవుడు అనే దానికే నిదర్శనం. అసలు కాళ్ళు నొప్పులు కానీ ఎటువంటిది ఉండదు. నిజంగా ఈసారి దర్శనం అయితే రేపు ఉదయం 4 గంటలకు ఇచ్చారు. మేము కింద టోకెన్స్ తీసుకున్నాము. రేపు ఉదయం 4 గంటలకు ఇచ్చారు. పైకి వెళ్తున్నాం, ఇంకొక 1.5-2 అవర్స్ పైకి వెళ్తాం. అంతా ఆ ఏడుకొండల వాడి దయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అందరూ బాగుండాలి స్వామి, అందులో నేనుండాలి, ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా ఆరోగ్యంగా ఆనందంగా అందరూ సుఖ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.